ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ఉదయకాల క్రైస్తవ వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే ప్రభు పాదాల యొద్ద సిద్ధపరచుటకు అల్పుడును అయోగ్యుడునైన దేవుడు నాకిచ్చిన ఈ గొప్ప కృప వరమును బట్టి దేవదేవునికి మహిమ కలుగునుగాక. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ ఈ సోషల్ మీడియా రంగంలో తనదంటూ ఒక శైలుగా అనుదిన మన్నా ముందుకు సాగిపోతుంది అంటే ప్రోత్సహిస్తున్న శ్రోతలైన మీ అందరిని వాళ్ళని బట్టి నేను ప్రభు పేట శుభాలు తెలియజేస్తున్నాను. ఇంకా లైక్ చేయని వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దైవ సంబంధమైన ఈ కార్యక్రమానికి మీరు కూడా ప్రార్థనాపూర్వకంగా సహాయం చేయవలసిందిగా ప్రభు పేట మనం చేస్తున్నాం. రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల యొద్ద నేర్చుకుందాం. Zechariah గ్రంథము మొదటి అధ్యాయము పద్నాలుగవ చరణాన్ని చదువుకుందాం. Zechariah chapter one verse fourteen. కాబట్టి నాతో మాట్లాడుచున్న దూత నాతో ఇట్లనెను, నీవు ప్రకటన చేయవలసినదేమనగా సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను యెరూషలేము విషయములోను సీయోను విషయములోను అధిక ఆసక్తి కలిగి ఉన్నాను. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే Zechariah గ్రంథకర్త ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. దేవాది దేవుడంట యెరూషలేము విషయములోను సీయోను విషయములోను అధిక ఆసక్తిని కలిగి ఉన్నట్లుగా చూస్తున్నాం. ఆసక్తి, ప్రిఫరెన్స్, ఇంపార్టెన్స్. కొంచెం ముఖ్యంగా దేవుడు యెరూషలేము మీదను సీయోను మీదను ఆసక్తిని చూపిస్తున్నాడు. ఇక్కడ సీయోను అనే మాటకు చాలా అర్థాలు ఉండొచ్చు, కానీ ఆత్మీయ అర్థం దైవ సేవకుడు అని అర్థం, ఆత్మీయుడు అని అర్థం. యెరూషలేము అనగా సంఘము అని అర్థం. అంటే సంఘములో ఉంటున్న విశ్వాసుల పట్లను, సంఘాన్ని నడిపిస్తున్న దైవ సేవకుల పట్లను దేవుడు అధిక ఆసక్తిని కనపరచబోతున్నాడు. ఎందుకు దేవుడికి అంత అధిక ఆసక్తి?
ఎందుకనంటే అంత్యకాలంలో మనం అడుగు పెడుతున్నాం గనక ఈ అంత్యకాల సమయంలో ఒక దైవజనుడు ఎలా నడవాలో, ఒక సంఘములో ఉంటున్న విశ్వాసి యొక్క నడక ఏమై ఉండాలో అన్నది పరిశీలన. చూడు, దాని కింద వచనములో దేవుడు ఎందుకు ఆ సంఘము పట్ల ఆసక్తి కనపరచాలనుకుంటున్నాడు అంటే పదిహేనవ వచనం నుంచి అలా అంటున్నాడు చూడండి. నిమ్మలముగా ఉన్న అన్యజనుల మీద నేను బహుగా కోపించుచున్నాను, ఎలయనగా నేను కొంచెము కోపపడగా కీడు చేయవలన తాత్పర్యముతో వారు సహాయులయ్యారు. ఎందుకు సంఘము పట్ల దైవజనుడి పట్ల అంత ఆసక్తి అంటే దానికి మొదటి కారణం ఏంటో తెలుసా? ఇంకా బ్రతుకు మార్చుకోకుండా, క్రీస్తుని ఎరగకుండా ఎంత సువార్త ప్రకటించినా అన్యజనులు ఇంకా తమ అన్యత్వములో నుండి, మూర్ఖత్వంలో నుండి, తెలియని విధానములో నుండి దేవుడుగాను దైవత్వం యొక్క లక్షణములతోనూ పరిశుద్ధత అనే గుణముతోనూ నీ కొరకు భూలోకానికి దిగి వచ్చిన ప్రభువైన యేసుక్రీస్తు గురించి ఈ సీయోను ప్రజలు, యెరూషలేము ప్రజలు ఎంత ఆసక్తిగా అన్యజనులకు సువార్త ప్రకటించినా ఆ అన్యజనులంట మారట్లేదంట. అక్కడ ఏమంటున్నాడంటే, కాబట్టి అట్టి అన్యజనుల మీద కంటే దేవుని కోపము దిగి వస్తుంటేనంటండి, ఈ సీయోను వాసులు యెరూషలేము వారు అంట కీడు చేయవలన తాత్పర్యముతో నేనున్నా వారు కీడు చేయకుండా నిమిత్తము వారికి సహాయపడ్డారు. ఎలా సహాయపడ్డారు? బైబిల్ గ్రంథములో తన ప్రజలకే దేవుడు ఒకానొక సమయమున కోపముతో కీడు చేయాలి అనుకున్నప్పుడు తన సన్నిధిలో అడ్డుపడిన మోషే వలె చూడండి, మనము నూట ఆరో కీర్తన చదువుకుంటే అక్కడ మనకి రాయబడుతున్న మాటలు మనం చూస్తూ ఉంటాం. ముప్పై మూడో వచనం కానీ చదువుదామా, లేదా పద ముప్పై రెండు. మెరీబా జలముల యొద్ద వారు ఆయనకు కోపం పుట్టించిరి, కావున వారి మూలముగా మోషేకు బాధ కలిగింది. ఎట్లనగా వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కాని మాట పలికెను. యెహోవా వారికి ఆజ్ఞాపించినట్లు వారు అన్ని జనులకు నాశనము చేయకపోయేది. అన్యజనులతో సహవాసం చేసి వారి క్రియలను నేర్చుకున్నారు. వారు విగ్రహములకు పూజ చేసి రవి వారికి ఉరిచే. ఇంకా దాని పై మాటలు మనం చూస్తూ ప్రియమైన దేవుని బిడ్డలారా, నూట ఆరో కీర్తనలో ఒక చక్కని మాట ఉంది. ఆ మాట మీకు నేను చూపించాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే యెహోవా సన్నిధిలో ఈ యొక్క మోషే అడ్డుపడినట్లుగా నూట ఆరో కీర్తనలోనే ఇరవై మూడో వచనం, అప్పుడు ఆయన నేను వారిని నశింప చేసేదనెను. అయితే ఆయన వారిని నశింపకుండినట్లు ఆయన కోపము చల్లారుటకై ఆయన ఏర్పరచుకున్న మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడెను. చూసారా, ఇది నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయంలో జరిగిన సంఘటన. మోషే ఏమాయనో తెలియదన్నప్పుడు అహరోను దగ్గరికి వచ్చి అడిగిన ఇశ్రాయేలు ప్రజలు మీ ముక్కులోవి మీ చెవికొన కమ్మిలనిమ్మన్నప్పుడు బంగారపు దూడను తయారు చేసి ఇదే యెహోవా అని వారు ఊరేగినప్పుడు దేవుని కోపం ఇశ్రాయేలు ప్రజల మీదకి వచ్చినప్పుడు సీనాయి పర్వతం మీద ఉన్న మోషే అడ్డుపడ్డాడు. అదే మాట ఇరవై మూడో వచనంలో, నేను తన సొంత జిల్లని నాశనం చేయాలనుకుంటున్న దేవునికి ఆ రోజు మోషే అడ్డుపడ్డాడు. అలాగే ఎవరైనా ఉన్నారా తమ ప్రజల కొరకు అడ్డుపడేవారు ఎవరైనా ఉన్నారా అని దేవుడు వెతుకుతుంటే కూడానంట, నేటి కాలంలో కూడా అడ్డుపడుతున్న వ్యక్తులుగా నేటి సియోను వాసులు అలాగే యెరూషలేము వాసులు ఉండడం చాలా గొప్ప విషయం అనే మాట మనం గుర్తించగలుగుతాం. కాబట్టి అందుకనే Zechariah గ్రంథంలో దేవుడు అంటే అంత్యకాలంలో సియోను వారి మీదను యెరూషలేము వారి మీదను ఎందుకు అంత మిగిలిన ఆసక్తి అంటే, వాళ్ళు ఎప్పుడు కూడా అంట దేవుని సన్నిధానమందున్న ఆ అన్యజనులు క్రీస్తుని ఇంకా ఎరగకపోయేటప్పటికి వాళ్ళ నిమిత్తము ప్రభు ఇంకా మారతారు, అవకాశం ఇవ్వండి, మేము వాళ్ళకి సువార్త ప్రకటిస్తాం. చూడండి, లూకా సువార్తలో మనం చదువుకుంటూ ఉంటాం ఎక్కువ పదమూడో అధ్యాయంలో ఆరో వచనం తొమ్మిదో వచనం అది చదువుకుంటూ ఉంటే, మూడు సం ద్రాక్ష తోట మధ్యలో ఉన్న అంజూరపు చెట్టు మూడు సంవత్సరాల తర్వాత దాన్ని నరికివేయమన్నప్పుడు దేవుడు ఎలాగైతే అక్కడున్న తోటమాలి అడ్డుపడి ఒక సంవత్సరం అయినా ఉండనిమ్మండి, దాని చుట్టూ గాతలు తీస్తాను, దానికి కావాల్సిన ఎరువు వేస్తాను, కావాల్సిన పోషకాలు నేను అందిస్తాను, అది ఫలిస్తుంది అని చెప్పి అడ్డుపడినట్లుగా ఇక్కడ కూడా అడ్డుపడే వారిని బట్టి దేవుడంట ఆ మిగులు ఆసక్తిని కనపరుస్తున్నాడు. మరి ఈరోజు నీ ప్రార్థన అన్యజనులకు రక్షణకు అడ్డుగా ఉందా? అలా మనం ఉండగలుగుతున్నామా? అప్పుడే మన దేవుడు మన ఎందు ఆసక్తి కనపరుస్తాడు. ఒక విశ్వాస యొక్క ప్రార్థన ఇతర ఆత్మను రక్షించేవారుగా ఉండాలి. మత్తయి సువార్త పదహారో అధ్యాయంలో ఏముందనంటే మీరు చదువుకుంటే ప్రభువారు పేతురుని గురించి మాట అంటూ ఉంటారు. పేతురు, నువ్వు బండ, నువ్వు భూమి మీద ఉన్నంతకాలం పాతాళ ద్వారపు యొక్క పునాదులు తెరవబడవు. సంఘం భూమి మీద ఉన్నంత కాలం పాతాళం తెరవబడదండి. అందుకనే నిత్య నరకమైన ఆ పాతాళము ఎదురు చూస్తుందంట, రండి నా దగ్గరికి రండి అని. కానీ సంఘం భూమి మీద ప్రార్థించడం బట్టి దేవుడు పాతాళలోక ద్వారం తీయలేకపోతున్నాడు. సంఘం ఎత్తబడితే పాతాళలోక ద్వారం తెరవబడుతుంది. కాబట్టి గమనించండి, అంటే అడ్డుపడే వారముగా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించే వారముగా ఉండుట బట్టి ప్రభు మనకి సహాయం ఆసక్తి కనపరుస్తున్నాడు. ఎందుకంటే మనం సహాయకులమే ఉన్నాం. ఇక రెండో మాట చూడండి పదహారు వచనంలో, కాబట్టి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, వాత్సల్యము గలవాడనై నేను యెరూషలేము తట్టు తిరిగినను, అందులో నా మందిరము కట్టబడెను. యెరూషలేము మీద శిల్పకారులు నూలు సాగులాడు సాగులాడుదురు. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. మందిరమును బట్టి, మందిరంలో ప్రార్థన బట్టి రెండోదంట, యెరూషలేము వైపు దేవుని కంటే ఒక ముచ్చటైన అనుభవం కలిగిందంట. ఏంటా ఆ మాట అంటే, నేను దాని వైపు తిరిగాను. ఎందుకంటే అందులో ఉన్న మందిరం, ఆ మందిరంలో చేసిన ప్రార్థన బట్టి నాకు వాత్సల్యత కలిగి వాత్సల్యత కలిగిందని ప్రభు వారు సెలవిస్తున్నారు. ఇక మూడో మాట పదిహేడో వచనంలో, నీవు ఇంకనూ ప్రకటన చేయవలసినదేమనగా, ఇక నా పట్టణములు భాగ్యముతో మరి ఎక్కువగా నింపబడును. ఇదిగో నేను ఎంత ఆసక్తి కలిగి ఉన్నాను అంటే, ఇంకా పట్టణంలో ఉన్న ప్రజల పట్ల, వారి భాగ్యము పట్ల చాలా రకాలైన భాగ్యం ఉన్నాయి. అందులో ఒక భాగ్యాన్ని మీ ముందు ఇదే Zechariah గ్రంథం మూడో అధ్యాయంలో మనం చదువుకుంటే, యెహోవా సన్నిధిలో నిలిచే భాగ్యము, మూడో అధ్యాయం ఏడో వచనం. ఇక్కడ లాస్ట్ వచనాలను చదువుతాం చూడండి, ఏడో వచనంలోని చివరి వచనాలు. మరియు ఇక్కడ నిలవబడి వారు కలిగినట్లు నా సన్నిధి నిలుచు భాగ్యము నీకు ఇత్తును. సరే, అందుకని దేవుడు ఏమంటున్నాడంటే, ఇంకా ఈ పట్టణమునకు, యెరూషలేము ప్రజలకు నేనంట పట్టణమును భాగ్యముతో మరి ఎక్కువగా నింపేదను. ఇంకా ఇంకను యెహోవా సీయోనును ఓదార్చును, బా యెరూషలేమును ఆయన ఇంకను కోరుకొనును. చూసారా, ఇట్టి ఆశీర్వాదపు మూట పరంపర దేవుడు మనకి ఇవ్వాలని ఆశ. ఎప్పుడు ప్రార్థించే వారంగా మనం ఉండి, ఆయన సన్నిధిలో నిలిచే భాగ్యము మనం కలిగి, అన్యజనుల కొరకు రక్షణ కొరకు అడ్డుపడే వారంగా మనం ఉంటేనంట, ఈరోజు దేవుడు మాటిస్తున్నాడు. అలా నీ ప్రార్థన, అలా నీ భక్తి, అలా నీ ఆత్మీయత ఉంటే యెరూషలేమైన సంఘం పట్ల, సియోనైన సేవకుడి పట్ల దేవుడు అధిక ఆసక్తిని చూపిస్తానని, అటు వారికి నేను రక్షణ అనుగ్రహిస్తానని, సన్నిధిలో నిలిచే భాగ్యం ఇస్తానని, కోరుకుంటానని, వారిని ఓదారుస్తానని, మీ ఆత్మ సంబంధమైన ప్రతి విషయములో నేను కార్యం జరిగిస్తానని, నేను ముచ్చట పడుతున్నానని, వాత్సల్యత చూపిస్తానని మాటలు మనం పదే పదే చూస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ ఆత్మీయభక్తి ఎలా ఉందో, నీ ప్రార్థన నిన్ను కాపాడుతుందా? నిన్ను ప్రార్థన అన్ని జనులు కాపాడుతుందా? నీ ప్రార్థన నీ కుటుంబాన్ని కాపాడుతుందా? ఒకసారి నీ ప్రార్థన జీవితం ఎలా ఉందో చూడు. సీయోను వారు, యెరూషలేము వారి పట్ల దేవుడు అధిక ఆసక్తిని కనపరిచే దినాల్లోనికి మనం వచ్చాం. మరి దేవుని యొక్క అధిక ఆసక్తి నీ మీదను, నీ కుటుంబం మీదను, నీ పరిచర్య మీదను, నీ దైవ జనుల మీదను దైవ ఆసక్తిని కనపరిచే కృపా దీవెన ఆశీర్వాదం దేవదేవుడు మనందరికీ అనుగ్రహించలాగా ప్రార్థన చేసుకుందాం. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు కల్వరిశిలో ప్రాణం పెట్టింది. మనమందరము కూడా ఆయన అధిక ఆసక్తి చూపించే వారంగా మనం మార్చబడినట్లు ప్రభు వైపు తిరుగుదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పవిత్రమైన నామానికి వందనాలు. యెరూషలేము వైపును సీయోను పట్ల మీరు చూపిస్తున్న అధిక ఆసక్తిని బట్టి, కనపరిచిన ఆ తీర్మానమును బట్టి నీకు వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం కలిగే ప్రార్థన జీవితము, ఆసక్తి, ఆపేక్ష మాకు కూడా అనుగ్రహించినట్లు నీ కృపలో మమ్మల్ని వర్ధిలింప చేయమని మహిమా ఘనత ప్రభావాలతో మన యేసునామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన ఆశీర్వాదం మేలుగా దేవదేవుడు మనకి మన కుటుంబాలకు అనుగ్రహించును గాక. ఆమేన్. మరణాత.